గ్రంథాలయ వార్షికోత్సవము. జంఘాల శాస్త్రి ఇట్లు పలికెను. నాయనలారా, ఏదో ఒక చిన్న యూర ఒక గ్రంథాగార వార్షికోత్సవము జరిగినదట. అది ఎట్లు జరిగినదో కొంత సవిస్తరముగా ఆ యూరనున్న మన సంఘమిత్రుడొకడు వ్రాసినాడు. దానిని చదివెదను. sakshi కి నమస్కారములు. అయ్యా, మా యూర ఒక గ్రంథాగారమున్నది. దాని పేరు శ్రీ మరిడి మహాలక్ష్మి పుస్తక భాండాగారము. ఈ భాండాగార శబ్దమునకు అర్థమేదియో నాకు తెలియలేదు. పెద్దలకు మీకు తెలియనేమో. మా యూరి రెడ్డియే మా పుస్తకాగారమునకు అధ్యక్షుడు, కరణము కార్యదర్శి. గ్రంథాగారమునకు గ్రామదేవత పేరగుటచేతను, గ్రామాధికారులిద్దరూ గ్రంథాగార ప్రధాన కార్యనిర్వాహకులగుటచేతను గ్రామస్థులలో అనేకులు గ్రంథాగారాభిమానులై ఉన్నారు. మరిడమ్మవారి గుడికి ఎదురుగా నుండుటచేతనే మా గ్రంథాగారమునకు ఆ పేరు వచ్చినది. అదీగాక మరిడమ్మయే మా గ్రంథాగారమునకు ప్రధాన పోషక దేవత అని చెప్పక తప్పదు. ఆమెకున్న వచ్చుబళ్లలో కొంత సొమ్ము మా గ్రంథాలయమునకై వినియోగపడుచున్నది. గ్రామదేవతనాశ్రయించిన గ్రంథనిలయమునకు లోపమేమి? దేవతాశక్తి ముందు మనుష్యశక్తి ఎంత? ఈ వత్సరము అమ్మవారికి కూడా రాదగిన వచ్చుబళ్ళు నాన్ కోఆపరేషన్ మహిమచే కాబోలు పూర్తిగా రాకపోవుటచే వ్యయము కొంత కలిసివచ్చునని గ్రామాధికారులు గ్రంథాలయ వార్షికోత్సవము అమ్మవారి ఉత్సవములోనే జరుపుటకు నిశ్చయపరచిరి. గ్రామాధికారుల తీర్మానమునకడ్డేది? పూర్వకాలమునందు ఒక వైణికుడు ఒక రాజును సందర్శింప అతని ఆస్థాన నగరమునకు వచ్చెనట. పరనగర వాసులకు ప్రభుదర్శన సిద్ధి కొంత కష్టము కదా. ఈ వైణికుడు ఆస్థాన ప్రధానుడు మొదలగు రాజోద్యోగులను ఆశ్రయించి రాజసందర్శనము చేయింపుడని వేడుకొనెను. కొంతకాలము ఆతడిట్లు ఆశ్రయింపగా తుదకు ప్రధానుడు రాజుగారితో వైణికాగమనమును గూర్చియు ఆతని ప్రభు సందర్శనాపేక్షను గూర్చియు ముచ్చటించెను. అప్పుడు రాజుగారు గానకళాభిజ్ఞుడగుటచే కొంత యోజించి, సరే, వైణికునకు ప్రత్యేకమొక్క సభ చేయుట అనావశ్యకము. ఇక నాలుగు దినములకు ఊడుగులమ్మవారి జాతర వచ్చును కదా, అప్పుడు మనమందరము అమ్మవారితో కూడా ఊరు వెంట తిరుగుదుము గదా, వీణ తెచ్చి ఆ యూరేగింపులో వాయింపవలసినదని వైణికునితో చెప్పుమని ప్రధానునితో రాజుగారు ప్రత్యుత్తరమిచ్చిరి. వీణయనగా వీరణము కాదయ్యా, అది డప్పుల సందడిని వాయింపదగినది కాదయ్యా, అందువలన ప్రత్యేక సభ ఒకటి వైణికునకు దివాణములో చేయవలసియుండునయ్యా అని ప్రధానుడు రాజుగారితో చెప్పవచ్చునా? రాజాజ్ఞ అయినప్పుడు తప్పదని ఆతడు ఊరకుండెను. అటులే గ్రామాధికారులు గ్రంథాగార వార్షికోత్సవము మరిడమ్మవారి తీర్థపు తిరునాళ్లలో జరిగింపవచ్చునని చెప్పినప్పుడు పరిణయోత్సవమునకు ప్రత్యాబ్దిక శ్రాద్ధమునకు సరిపడదని ఆహ్వాన సంఘ సభ్యులు చెప్పవచ్చునా? అట్లు చెప్పక మిన్నకుండిరి. అదిగాక చందాలు వసూలు చేయువారు సమయానుసారముగా ఖర్చు పెట్టువారు గ్రామాధికారులైనప్పుడు సమాహ్వాన సంఘ సభ్యుల చచ్చుమాటలు ఎవడు గణించును?
వైద్యుడు లేకుండా వ్యాధిని దాటింపవచ్చును, పౌరోహితుడు లేకుండా పెండ్లి నీడువ్వచ్చును, పొసగుడువాడు లేకుండా సంత సాగింపవచ్చును, భోక్త లేకుండా తద్దినము కడతేర్పవచ్చును. కాని వార్షికోత్సవము మాత్రము అగ్రాసనాధిపతి లేకుండా తెప్ప దాటించుటకు వీలు లేకపోవుట చేత మా మునసబు కరణములు ఎందరు పండితులకో అధ్యక్ష పదవిని అంగీకరింపుడని లేఖలు వ్రాసిరి. మేము రాజాలమని ఎందరో ప్రత్యుత్తరములియ్యగా తుదకు ఒక్కరంగీకరించి వ్రాసిరి. ఆయన యొక్క కోమటి. మీ sakshi సంఘమున కొంతకాలము లక్ష్మీదేవి పరకయ్యుండి రెండు తామరకోరములతో పనిచేసి లోకవిఖ్యాతి నొంది తుదకు కైలాసము చేరిన సుబ్బిశెట్టిగారి పితామహుని ప్రపౌత్రపుత్రుడట. బిఏలో ఒక శాఖయందు కృతార్థుడైనాడు. ఎఫ్ఏ దాటి బిఏ కాకుండా చిరకాలము నుండి నడుమ త్రిశంకు స్వర్గమును పెనగులాడుచున్నాడు. అర్ధనారీ స్వరూపము. ఈయన ఆంధ్రభాషలో అనేక గ్రంథములు చదివినవాడు. పలుచపలుచని పాండిత్యము కలవాడు. కలతకొట్టు కవిత్వము కలవాడు. తలతిక్క తత్వము కలవాడు. కాని గణితశాస్త్రమందు గట్టివాడు. రైలు స్టేషనులో దిగుసరికి ఈయనను ఎట్లు గౌరవించి గ్రామములోనికి తీసుకుని రావలయనో అని మునసబు కరణములు ఆహ్వాన సంఘ సభ్యులతో యోజించిరి. అమ్మవారి ఉత్సవములలో ఒక రాత్రి భాగవతము కట్టుటకు వచ్చి అచ్చట వేంచేసియున్న చిన్న నూకిసాని మేళముతో పదునారు డప్పులతో మూడు అమ్మవారి ఘటములతో చల్లకుండతో అధ్యక్షునెదుర్కొని గ్రామమంతయు ఊరేగించి బసలోనికి తీసుకుని రావలసినదని కొంత చర్చపై అందరూ తీర్మానించుకునిరి. ఎప్పుడు వచ్చునా అని ఎంతయో వేడుకతో ఎదురుచూచిన దినము వచ్చినది. రాదా మరి? కాలమునకు దాక్షిణ్యమున్నదా? రైలు స్టేషను రోడ్డు మీద అక్కడక్కడా తోరణములు కట్టినారు. కాని అమ్మవారి ఉత్సవమగుటచే వేపాకు తోరణములే గాని మామిడాకు తోరణములు కట్ట వీలు లేకపోయెను. వేపాకునకున్న అందము, ఆరోగ్యము, సౌరభము మామిడాకునకు లేవని మా కరణముగారి కొడుకు యూనియన్ గుమాస్తా పని పరీక్షకు చదువుచుండి తప్పిపోయిన తత్వజ్ఞాన నిధి చెప్పినాడు. రైలు స్టేషనునకు గ్రామస్థులు అనేకులు పోయి వేచియుండిరి. రైలు ఆ దినమున ఒక గంట ఆలస్యము వచ్చునని తెలిసినది. అధ్యక్షుడుగారు ఏలాగుననుందురని ఒకరినొకరు ప్రశ్నించుకొనిరి. ఎవ్వరికినీ తెలియదు. వైశ్యుడు కావున ప్రాయశః నల్లగా నుండునని నిర్ధారణ పరుచుకొనిరి. రైలు వచ్చినది. అనేక జనులు దిగిరి. వారిలో అధ్యక్షుడెవ్వడో తెలుసుకొననెవరితరము? మునసబు కరణములు ఏదో పేర అరచుచు కొంతసేపు అటూ నిటూ పరుగెత్తిరి. ఇంతలో నెవ్వరో నల్లగా పొడుగుగా నున్నవారు, జరీతలపాగ తలకు చుట్టినవారు, వ్రేళ్లకు ఉంగరములు సింగారించినవారు, కరణముగారిని చూచి రవంత నవ్వినవారు. అట్టి ఒక పురుషుని యొద్దకు పోయి మునసబుగారు గన్నేరు పువ్వుల మాలను ఆయన మెడలో పడవైచిరి. బావగారి దయకు మిక్కిలి సంతసించితిని. నేను బసకు రానా, మీరేల స్టేషనునకు దయచేయవలెను అని ఆ పుష్పమాలాధారి మునసబుగారితో ననెను.
రెడ్డికి కోమటికి ఈ మేనరికపు చుట్టరికమేమో మాకెవ్వరికినీ తెలియలేదు. మునసబుగారికి అంతకంటే తెలియలేదని వారి మొగమే చెప్పినది. అయ్యయ్యో, అతని మెడలో దండ వైచితివేమి? అతడు మన వీరాస్వామినాయుడు గారితో వియ్యపు మాటలు ఆడుకొనుటకు వచ్చినవాడు. నేనాతని నెరిగియుండుటచే నన్ను చూచి నవ్వినాడు. మీరు భ్రమపడి ఆతని మెడలో మాల వైచితిరి, తీసివేయుడు అని మునసబుగారితో కరణము నిర్దాక్షిణ్యముగా పలుకుసరికి మునసబు తప్పు పని చేసితిని కదా అని కొంచెం ఉడుకుబోతుతనమున కలిగిన కోపముతో ఆతని మెడలోని దండ నూడలాగి, ఇతడు వీరాస్వామిగారి వీరకాడైన ఎడల మన పెద్దమ్మవారెక్కడ మిడుకుచున్నట్లు అని విసుగుదలతో పలికెను. అయ్యా వచ్చుచున్నాను క్షమింపుడని పచ్చని శరీరకాంతిగల ఒకరప్పుడే రైలు దిగి గుంపులోనికి వచ్చిరి. మీరేనా మాకు ప్రెసిడెంట్ అని మునసబుగారడిగిరి. అవునని ఆయన చెప్పినను నల్లగా నుండునని నిశ్చయపరచుకొనిన ప్రెసిడెంటు పచ్చగా నేలయున్నాడని కాబోలు తెల్లబోయి తిరుగనడిగి అవునని రెండవమారు నిశ్చయపరచుకొనిన మీదట మునసబుగారు అతని మెడలో పువ్వుల దండను వేసిరి. అచ్చటి జనులందరూ కరతాళ ధ్వనులిచ్చిరి. జనసమ్మర్దము పూలదండలు చప్పటలు చూచి ఈయన కొత్తగా కారాగృహమునకు పోవుచున్న నిరాకరణవాది కాబోలునని ఎంచి రైలులోని జనులు గాంధీ మహాత్మునికి జయ అని కేకలిడిరి. అంతలో స్టేషనులోనున్న రక్షక భటులు మా అధ్యక్షుని చూచి కొరకొరలాడిరి. నాకా సంబంధము లేదయ్యా అని అధ్యక్షుడు వారిని శాంతపరిచి తన కీడు బాపుకొనెను. ఇంతలో బండి పోయెను. బండి ఆగిన వెంటనే క్రిందికి దిగక ఇంతసేపు బండిలో ఏమి చేయుచున్నారయ్యా అని కొంచెము తీవ్రముగా మునసబుగారు మా అధ్యక్షునడుగుగా, దోసకాయ చెంబు పోయినదయ్యా, ఎక్కడ వెదకినను కానపడలేదని అతడు చెప్పెను. కొందరు నవ్విరి, కొందరు విచారించిరి. చూచితిరా మనుష్య ప్రకృతి, ఒక్క అంశమే కొందరును ప్రక్కల గిలిగింత పెట్టును, మరికొందరును కంటిలో పొడుచును. సూర్యుడు అస్తమించుసరికి బాటసారులు విచారింతురు, దారులు కొట్టువారు సంతసింతురు. మనుష్య ప్రకృతి ఎల్లయడలా ఒక్కటేయని కవులు వేదాంతులు ఏమో చెప్పెదరుగాని నాకు నమ్మకం లేదు. దోసకాయ చెంబు పోయినదని అధ్యక్షుడనగా కొందరు చోచో అని చప్పలింపనేలా, కొందరు కిసుక్కున నిగిలింపనేలా. అయినను ప్రకృతి పరీక్ష నాకెందులకు? సంచి మీరే పట్టుకునియుంటిరేలా, నా చేతికిండు నేను పట్టుకొందునని ఆహ్వాన సభ్యుడొకడు పలుక, నాయనా అక్కర్లేదు నేనే పట్టుకొందునని అధ్యక్షుడు పలికెను. ఎంత నిర్గర్వుడు ఎంత నిర్గర్వుడు అని కొందరు తలలను ప్రశంసాసూచకముగా పంకించిరి. నైత్యము కాదు నా పిండాకుడు కాదు, దోసకాయ చెంబు పోయినట్లే తోలుసంచి కూడా పోవునేమో అను భయముచే ఈయకుండానున్నాడని పరిహాస సూచకముగా మోచేతి పోట్లను కొందరు పొడుచుకునిరి. ఆహాహా, పనికిమాలిన ప్రపంచము. ఊ అనగా ఒక తప్పు, ఊహుహు అనగా వేరొక తప్పు, మాటలాడకున్న ఎడలు మరి ఒక తప్పు. తన కొరకు తేవలసిన రెండు గుర్రముల బండి ఎచ్చటనున్నదో అని అధ్యక్షుడు విమర్శనముగా ఈ పక్క ఆ పక్క చూచుచుండుటచేత అచ్చటి గుంపులో ఇట్టి రసభేద వ్యాప్తి కలిగినట్లు అతడు గ్రహించుటకు అవకాశం లేకపోయెను.
ఇంతలో చిన్న నూకిసాని పెద్ద ఏనుగువలే మందయానమున ముందునకు వచ్చి చేతులు ఎడమ ప్రక్కన జోడించి దండమిడెను. అంత నధ్యక్షుడు తెల్లబోయి ఇదెందులకండోయ్ అని మునసబుగారిని అడిగెను. ఇది ఇది అని మీరనుట న్యాయము కాదయ్యా, గౌరవము కొరకు బ్రతుకుచున్నవారము గాని మరి ఒకటి కాదు, అల్లరి చిల్లర వారిని అనినట్లనుట తగదయ్యా అని ఆ సాని అధ్యక్షుని మందలించెను. ఈ సాని బహు గౌరవమైన కుటుంబములోనిదయ్యా, బహు మర్యాదగల కోవలోనిది. సమీపముననున్న ప్రొపరేటర్ గారే ఈమెకు కన్నెచెర బాపినారు. హాషామాషిది కాదు, హేమాహేమీల యొరుగులు దిద్దగల పండితురాలని మునసబుగారు అధ్యక్షునికి సాని స్వరూప స్వభావాభిజాత్య గౌరవ ప్రభావాధిక్యములను ప్రకటించెను. ఇట్టి ఉత్తమోత్తమ వంశోద్భవ మహాగౌరవ ప్రసన్న శేఖరలగు విద్వద్వేశ్యా శిఖామణులు ఇప్పుడుండుట దేశమునకు మంచిదే గాని ఆమెను నేను నిందింపలేదు, ఇప్పుడీ మేళమెందులకని నేనడిగితిని అని అధ్యక్షుడుగారు మునసబుగారితో చెప్పిరి. అయ్యా అగ్రాసనాధిపతిగారు, మీరేమియూ అడుగవలదు. మా వేడుక కొలదియు మా యుద్రేకము కొలదియు మా ఇష్టమైన వైభవములు చేసుకొందుము. మీరడ్డు పెట్టుటకు వీలు లేదు. మా గ్రామములో రైలు దిగునంతవరకే మీ ఇష్టము. మిమ్ము పువ్వులలో పెట్టుకొని గౌరవించి తిరిగి రేపు సాయంకాలము మిమ్ము రైలులో కూర్చుండబెట్టు వరకు మీరేమియూ ఎందులకు అభ్యంతరము చెప్పతగదు. కానిండురా చూచెదరేమి అని మునసబుగారు పాషాణ పాకమును పలుకుసరికి పదునారు డప్పులు, తొమ్మిది తుడుములు, నాలుగు బారబాకాలు, మూడు తాషామరపాలు సముద్రమథనమంత కోలాహలముతో మ్రోగినవి. ఊరేగింపు ఆరంభమైనది. ఐదారు వందల జనం ఊరేగింపుతో నున్నది. అధ్యక్షుడుగారు ఒక చేతి గొడుగుతో, ఒక చేతి తోలుసంచితో, మెడలో ఎర్రగన్నేరు పువ్వుల దండతో, కంటికి జోటితో జనసంఘ మధ్యమున ఎందులకు వచ్చితినిరా భగవంతుడా అని లోలోన ఏడ్చుచూ పైకి వెర్రినవ్వు నవ్వుచూ నడుచుచున్నాడు. పసుపు కుంకుమలు పూసిన చల్లకుండ నెత్తిని పెట్టుకుని చాకలికెదుట చిత్ర విచిత్రములకు గమనికలతో ఉడుపులతో మోకాళ్లపై దగ్గుచూ లేచుచూ గొర్రె పొట్టేళ్ల వలె తలలు వంచి టొకాయించుటకు సిద్ధపడుచూ మాదిగవాండ్రు వింత వింత వరుసలతో దిగ్గజ కర్ణ విదారణ దారుణ ధ్వానములతో డప్పులు వాయించుచున్నారు. తక్రఘటధారియగు రజక శిఖామణి వెనుక మరిడమ్మవారి ఘటములను నెత్తిపై పెట్టుకుని ముగ్గురు చాకలివాండ్రు లంగాలు కట్టుకుని తెరపీ తెంపు లేకుండా తెయ్యమని ఆడుచున్నారు. ఎగురుచున్నారు, వెనుకకు నడుచుచున్నారు, గిరగిరా తిరుగుచున్నారు, ఒంటికాలి భరతమాడుచున్నారు. డప్పుల వాండ్రలో తప్పుదెబ్బలు పడినప్పుడు ఎంత వీరావేశంలోనైనను ఛీ గాడిద కొడుకులారా అని గట్టిగా అరచుచూ చేయి చాచి పైకెత్తి దింపి తాళసౌష్ఠవమును అగపరచుచున్నారు. అంత డప్పుల వాండ్రు సాగుడుగా చౌకముగా ప్రప్రథమ కాలములో తిరుగా డప్పులను కలిపి వాయించుచున్నారు.
ఇంతలో నేను మరిడెమ్మను రోయి, మీ కొంపలు నట్టేట గట్టి తీరెదను రోయి, కసకస కటకట నమిలి మృంగెదను రోయి, చలువ చలువ చల్లకుండ తరవాణి రోయి అని ఒక శివశక్తి ముసలిగొల్లది పేపబెత్తమును ఈ కొన ఒక చేతితో ఆ కొన నొక చేతితో పట్టుకుని చేతులెత్తి ధనురాకారముగా బెత్తమును వంచి ఎగిరి ఎగిరి పడుచున్నది. అంత మునసబుగారు ఆగండి గాడిది కొడుకులారా అని తుడుము మొదలు దేవతార్చన వరకు అందరూ ఒక్క గుదిగ్రుచ్చి ఒక్కటే తిట్టు తిట్టి ప్రక్కనున్న ఇంటిలో నుండి నాలుగు కడవల నీరు తెప్పించి మూడు కడవలు ఘటముల వారి కాళ్ళపై పోయించి ఒక కడవ శివశక్తి నెత్తిపై పోయించి ఆవేశపు తహద్ది కొంత శాంతింపజేసెను. ఇంతలో తాటియా కంటించి మాదిగవాండ్రు డప్పులు కాచుకొనుచుండిరి. కుయ్యిమను ఉపాంగముతో ధణధణమను మృదంగ ధ్వానముతో గలగలమను గజ్జల చప్పుడుతో మేజువాణి ఆరంభమయ్యెను. మేళ నాయకురాలకు చిన్న నూకిసానియే గజ్జె కట్టెను. చిన్నదానరా నే చిన్నదానరా అని ఆడుచు అభినయము పట్టెను. అన్ని పండ్లు ఊడిన బోసి అరువది ఏండ్ల తొక్కు అడవి దున్నపోతంత బొద్దైన సాని హరహర చిన్నదానరా అని పాడుచున్నదేమిరా అని అనుకొని కాబోలు మా అధ్యక్షుడుగారు మందహాసమొనర్చినారు. ఈ మందహాసములో కొంత శృంగారరస మేళనముండక తప్పదని నిశ్చయపరచుకొని కాబోలు అప్పటికి శ్రీమతి చిననూకిసానిగారి ఆశ్రయముననున్న భిక్షుకుడగు శాత్తనుడు మా అధ్యక్షుడు గారిని కోరచూపున చూచి గుర్రుమనెను. చినదానరా గాదు, నీ ఇల్లు వల్లకాడుగాను చచ్చినదానరా అని పాడిని ఎడల సందర్భముగా నుండునని గుంపులో నుండి కానబడకుండా ఒకడు కేకవైచెను. మునసబు జాగ్రత్త, నోరు కట్టిపెట్టుకో అని కేకవైచి ఊరేగింపు సాగించెను. నెత్తి మండ, కడుపు మాడ, కాళ్ళు మాడ, మనసు మాడ ఒంటిగంట యగుసరికి అధ్యక్షుడు తనకేర్పాటైన బసలో చేరెను. భోజనమైన పిమ్మట ఆతడు పుస్తకాగారమును చూచుటకై వచ్చెను. ఇది ఎర్రాప్రగడగారి ప్రభావతి ప్రద్యుమ్నమని, ఇది కంకంటివారి ఉత్తర రామాయణమని కరణముగారు అధ్యక్షున కగపరచెను. ఇది వ్యాసమూర్తి శాస్త్రుల వారి శ్రీకుమారాభ్యుదయమని వెంకటరత్నము పంతులు గారి శంకర విజయ ధ్వజమును పైకెత్తెను. మీరు పుస్తకములను చూడకుండా చెప్పుచున్నారు, నేను చూచుకొందును, మీకు శ్రమమక్కర్లేదని అధ్యక్షుడు కరణముతో పలుకుసరికి ఆతడు రొసరొసలాడెను. ఒక్క నిమిషములో ఆతడన్ని బీరువాలలోనున్న పుస్తకములను లెక్కపెట్టి ఎన్ని పుస్తకములున్నవని అడిగను. ఐదు వేల మూడు వందల పదునారని అచ్చట నుండి ఒక పిల్లవాడు పలికెను. ఏడు వందల యాభై మూడు కంటే ఎక్కువ లేవే అని అతడు పలికి చిట్టాలను చూచెను. కొన్ని కొన్ని అంకెల కూడికలలో తప్పున్నట్లు అతడు కానపరచెను. ఆ గోడ మీదనున్న విగ్రహము ఎవరిదని ఆతడడుగా మా ప్రెసిడెంటుగారి పెంపుడు తండ్రి గారిదని ఒకడు పలికెను. అంతనధ్యక్షుడు ప్రక్కనున్న పంచపాళీలోనికేగి ఇచ్చట రోలు రోకలి పొయ్యి మొదలగునవి ఉన్నవేళ అని అడిగెను.
అచ్చటి వారందరూ ఒకరి మొగములొకరు చూచుకుని యూరకుండిరి. అంతనొక బాలుడు పాపము తెలియక కాబోలును, నిజము చెప్పని ఎడల అధ్యక్షుడుగారికి ఏమి కోపము వచ్చునో అను భయముచే కాబోలు, పెద్దవారి వలె తాను కూడా అధ్యక్షునితో మాటలాడునెడల గౌరవమని ఎంచుటచే కాబోలు ఏమి ఊహించుకొనినో కాని, అయ్యా మా కరణముగారుంచుకొనిన తూరుపు బంగారి కాపురమిచ్చటనే అని పలికినాడు. అచ్చటి వారందరూ నిశ్చేష్టులైరి. ఇంతలో ఆ బాలుని ఎవరైనా గిల్లిరో కాలిపై త్రొక్కిరో మోచేతితో పొడిచిరో ఏమో తెలియదు కాని వెక్కి వెక్కి ఏడ్చుచూ మా అమ్మతో చెప్పేదనని పోయెను. అచ్యుతరాముడు, కుర్రకుంకకు మతిస్థిరత తక్కువయని నీవు చెప్పినప్పుడు ఏమో అనుకొంటిని, అయ్యో మతి లేనేలేదే అని కరణముగారు ప్రగల్భముగా పలుకుచూ పిల్లవాని మాట వలన తాను మనస్సులో ఎంతమాత్రమూ చెక్కు చెదరలేదని తెలియజేయుటకు కాబోలు, వెంకటప్పయ్య, తోలుబొమ్మలున్న పుస్తకమేదిరా, అదిరా ఏదిరా లావుగా నుండును ఎర్రయట్టది, మీ మేనత్త బాలెంతరాలుగా నున్నప్పుడు పద్యము పుచ్చుకొన్న తరువాత నిద్ర రాకుండా చేయుటకు చదువువాడవు, అయ్యో మొరడులాగున మాట్లాడవేమిరా? సప్లిమెంటల ప్రతివాదే కాదు కాదురా, ఏదో చిత్రమైన పేరురా, sakshi రా, అదిగో అది పాలంకి బ్రహ్మయ్యగారే కదూ ఆయన చేసిన sakshi రా, ఒకటవ సంపుటము, అది అధ్యక్షుడిగారికి కనబరిచితివటరా అని పలికెను. ఇంతలో మునసబుగారు వచ్చిరి. సభకు పోవుదము రండని ఆజ్ఞాపించిరి. కరణముగారంతటా, మొండిముండ కొడుకా, ఊరికే చూచుచూ నిలువబడిదివేమి? అధ్యక్షుడు బాబుగారి టోపీ మీద గబ్బిలము రెట్టవైచినది, తుడవ్వేమిరా అని చాకలి వీరిగానిపై కేకలు వైచెను. వాడగ్రాసనాధిపతి టోపీని బాగుచేసి ఇచ్చెను. అందరూ సభకు పోయిరి. మరిడమ్మ గుడిలోనే సభ. అమ్మవారి గుడి ఆవరణములో తగుపాటి స్థలమున్నది. అమ్మవారి గుడిలో మరి ఒక దైవమును ప్రార్థింపతగదు కావున దైవ ప్రార్థనమును చేయక మరిడి మహాలక్ష్మికి జయ అను హెచ్చరికలతో సభ ఆరంభమొనర్చిరి. అధ్యక్షుని గుణగణమును వర్ణించుచు ఒక్కడు పావుగంట సేపు ఉపన్యసించి ఆయనను అగ్రాసనాధిపత్యమును స్వీకరింపుడని సభవారి పక్షమున కోరెను. కరతాళ ధ్వనుల వలన ప్రక్కనున్న బలిమేకలు బేయని అరచుచుండ, కుంభనైవేద్యశేషమునాశ్రయించిన కాకులు అరచుచూ ఎగురబోవుచుండ అగ్రాసనాధిపతి అధ్యక్షపీఠం అలంకరించెను. అంత కార్యదర్శి సాంవత్సరిక చర్యా కార్యక్రమమును చదివెను. అటుపైన అధ్యక్షుడు ఇట్లు మాటలాడెను. అధ్యక్షోపన్యాసము. సోదరులారా, అధ్యక్ష పదవికి అర్హతరు లగువారు ఎందరో యుండా మీరు నాకీ గౌరవమొసగినందులకు నేను మిగుల కృతజ్ఞుడను. ఖర్చు కలిసి వచ్చుటకుగాను చిన్న కూతు వివాహములో పెద్దపిల్ల గర్భాధానమును జరిగించుట అచ్చటచ్చటా యున్నది. పిల్లవాని ఉపనయనములో ముసలి వితంతువు లక్షవత్తులు నోము జరిగించుట అచ్చటచ్చటా యున్నది. కాని గ్రామదేవత జాతరలో గ్రంథాలయోత్సవము జరిగించుట మాత్రము ఎచ్చట ఇది వరకు చూచియుండలేదు. ఇట్టి విచిత్ర సంఘటనమునకు మీ గ్రామాధికారులే మూలపురుషులు. ఈ నూతన మర్యాదకు నేనే మొదటి బలి నగుటచే ధన్యుడను. పిడుగునకు బియ్యమునకు ఒక్కటే మంత్రమును సామెత ఒకటి ఉన్నది. గ్రామదేవత జాతరకు గ్రంథాగారోత్సవమునకు ఒక్కటే తంత్రమని మీరు కొత్త సామెత కల్పించి ప్రపంచమునకిచ్చిన విచిత్ర స్వభావులు.
సోదరులారా, పదునకొండు గంటల మొదలు ఒంటి గంట వరకు నా ఎందలి అనుగ్రహముచే మీరు నన్ను ఎండలో ఊరేగించుటచేత నాకు ఇప్పుడు ఒడలు సలసలలాడుచున్నది. పదునారు డప్పుల నడుమ రెండు గంటలుండుటచేత తల ప్రేలిపోవుచున్నది. ఆ వీరణపు బరుకులు ఇప్పటికీ ఒడలు జలధరింపజేయుచున్నవి. వేపమండల శివశక్తి కేకలు గుగ్గిలపు ధూపములు తలచుకొనగా గుండెలు దడదడలాడుచున్నవి. నేను విశేషముగా మాటలాడజాలను. మాటలాడకుండా నుండవలయుననియే ఎంచితిని గాని అట్లూరకుండుట అనుచితమని యోచించి నాలుగు మాటలు మాత్రమే చెప్పెదను. సోదరులారా, మీ గ్రంథాలయమును సరస్వతీ సన్నిధానమున పవిత్రమగు మీ గ్రంథాలయమును విద్యా విషయక ప్రయోజనములందే వినియోగింపవలెను గాని తరువాత సంగతి తెలిసినది లెండు. అట్లే స్పష్టపరచుట ఎందులకు ఆంధ్రపత్రికలో ఈ సంగతి కూడా ఎక్కవలయునా ఏమి అని కరణంగారు కేకవైచిరి. ఆంధ్రదేశమున ఎందరో సత్కవులున్నారు. కవిత్వమునకు దారిద్ర్యమునకు అవినాభావ సంబంధమని మీరెరుగకపోరు. రుణముల పాలైనను సంసారయాత్ర జరుగుట ఎంత దుర్లభముగానున్నను శ్రమ కోర్చి లేని ఉత్సాహమును కలుగజేసుకుని గ్రంథములను రచయించి సరస్వతీ సేవ చేయుచున్న కవులు ఎంత మహనీయులో. రాజపోషణములనున్న కవుల సంఖ్య తక్కువ, మిగిలిన కవులనందరనూ ప్రజలే ఆదరింపవలసియున్నది. కాగితపు కరవు సిద్ధించిన ఈ దినములలో కవులు పడు క్షోభమింతింతయా? ఎవరినో ఆశ్రయించియో రుణము తెచ్చియో వేయి ప్రతులు అచ్చువేయించుకొన్న కవి ఆంధ్రదేశములోనున్న వేయి గ్రంథాగారములకు తలకొక్క ప్రతి ఉచితముగా నిచ్చునడల ఆతడేమి తినునో యోచించుకొనుడు. మీ గ్రంథాగారమునకు ఒక్క పుస్తకమును మీరు సంపాదించిన ఎడల మీ యూరనెవ్వరికీ కూడా ఆ పుస్తకం అక్కర్లేదు కదా. అందువలన ఆ గ్రంథము రచించిన వానికి ఎంత కష్టమో విచారింపుడు. కవి యొద్ద నుండి ఆతని గ్రంథమును మూల్యమీయకుండా మీరు తీసుకొనవలదు. అట్టి నిశ్చితమొనర్చుకొనవలయును. ప్రతి గ్రంథాలయము తన పుస్తకమొక్కటి వెలకు తీసుకొనును గదా అను ధైర్యము కవికుండును. అందువలన కవికి కొంత లబ్ధియు ఉండును. మీరీ విధముగా కవులకు సాయపడవలేను. మాకు లేక ఇంటింటికి బుట్టలు కట్టుకుని మేమేడ్చుచుండగా కవులకు మేమెట్లు సాయపడగలమని సభలో ఒక్కడనెను. అటులైన గ్రంథాగారమెందులకు? ఇంత శ్రమమొనర్చి ఈ పని చేయుట ఎందులకు? గ్రంథాగారమును తీసివేచుకొనవచ్చును. అదిగాక ఇది ఇంతకాలముంచినందులకు మీరు పొందిన లాభమేది? మీరితరులకు చేయవలసిన విధిని ఎంతవరకు నిర్వహించినారు? మీలో ఎవ్వరో గాని పుస్తకములు తీసుకుని చదివినట్లే ఎగపడదు. పది పన్నెండు వేల జనమున్న ఈ గ్రామమునందు దేశభాషలోనున్న గ్రంథములు కదా నాలుగు వందల జనులైనా చదివిరా? తుదకు నూర్గురైనా చదివిరా? మీ పుస్తకపు జాబితాలలో మూడు నాలుగు సంతకముల కంటే ఎక్కువ అగపడవే. మీకు ఉపయోగింపనప్పుడు ఇన్ని పుస్తకములు ఈ కొట్టులో ఏల మూసిపెట్టి ఉంపవలేను? చదువుకోని వారికి ఎవ్వరికైనా ఇచ్చిన ఎడల బాగుగా నుండదా? ఇద్దరు ముగ్గురు కలిసి ఒక్కొక్క గ్రంథమును సవిమర్శముగా చదివి ఒక కవికి రెండవ కవికి ఎట్టి భేదము ఏ జాతి భేదము ఉన్నదో ఉపన్యాసముల మూలముగా గాని వ్యాసముల మూలముగా గాని మీ సోదరులకు తెల్పనక్కర్లేదా?
గ్రంథపఠకులకు అది ఆచరణీయమైన విధి కదా. మీరు అట్లొనర్చుచున్నారా? మొదట చదువుకుండా ఏమి చేయగలరు? అయ్యయ్యో, మీ గ్రంథాలయ కార్యదర్శియగు కరణముగారే ఎర్రాప్రగడ రచించిన ప్రభావతి ప్రద్యుమ్నమని చెప్పి విచారసాగరమును కాబోలు అగపరచినాడు. నిజముగా అది విచారసాగరమగు మాటయే కదా. ఇట్టి సాహిత్య సంపదతో ప్రకాశించుచున్న మిమ్ము హరివంశకర్తయగు ఎర్రాప్రగడ మనసెట్టిదో, ఉత్తర హరివంశకర్తయగు నాచన సోముని మనసెట్టిదో మీరే వ్యాసమునైనను వెల్లడించిరా అని నేనే మొగము పెట్టుకుని అడుగను? నాయనలారా, నేనిట్లనవలసి వచ్చినందులకు మిగులు విచారించుచున్నాను. ఇప్పుడైనా శ్రద్ధ చేసి దీక్ష వహించి గ్రంథములనన్నియు విమర్శన బుద్ధితో చదువుడు. చదివి యూరకుండక ఒక్కొక్క గ్రంథములో ఉండు గుణములను లోపములను చర్చించుకొనుడు. చర్చించి మీ అభిప్రాయములను ఒక పుస్తకమును చేర్పుడు. మీ గ్రామమునకు దయచేయు పండితులకు ఆ అభిప్రాయములను అగపరచి సహేతుకములకు సవరణలను చేసికొనుడు. భావి విమర్శక సంఘము మీ గ్రంథాలయపు గదుల నుండి ఉదయింపవలసినదే. భవిష్యత్ సారస్వతాభివృద్ధి నాటకములో మీ గ్రంథాలయములు ఎంత ప్రధాన పాత్రములో మీరు గ్రహింపలేకుండా నున్నారు. వానిపై ఎంత పవిత్రమైన పూచీ పడియున్నదో, వానినెట్లు నిర్వహించుకొనవలయునో మీరు తెలియకుండా నున్నారు. గ్రంథములను చిమ్మెటలపాలు చెదలపాలు చేయకుడు. ఇప్పుడైనా కవి నిలయము నుండి గబ్బిలములను ఎగరగొట్టుడు. కాంతలను అచ్చట కాపురముంపకుడు. అదిగో తిరిగి అదే మాట, తలతిక్క మనుషుల్లాగున్నాడని కరణము నిమ్మళముగా విసుక్కొనెను. ఇదిగాక మీ గ్రామములోని జనబాహుళ్యమునకు గ్రంథాభిమానమును మీరు కలుగుజేయవలసి ఉన్నది. అది పురాణ పఠనము వలన గాని లభింపదు. ప్రతి సాయంకాలమునందును భోజనాత్పరమున పదునకొండు గంటల వరకు ఇక్కడ మీలో ఎవ్వరైనా ఏదో పురాణమును చదువవలయును. మరియొకడు దానికి అర్థము చెప్పవలయును. జనులందరూ వినుటకు సంతోషమును వత్తురు. పరమపూతమైన పురాణ పఠనాచారం ఇప్పుడు పోయినందులకు మనము ఎంత అయినా విచారింపవలసి ఉన్నది. అట్టి సదాచారమును తిరుగ గ్రంథాలయములే స్థాపించి పుణ్యము కట్టుకొనవలసి ఉన్నది. పురాణ పఠనావశ్యకతను గూర్చి నేనిప్పుడు చెప్పుటకు అవకాశము లేదు. మరి ఒక సంగతి, మీ గ్రంథాలయపు గోడలపై గ్రంథకర్తల విగ్రహములను దొరికినంత మట్టునకు సంపాదించి కట్టవలయును. పూర్వ మహాకవుల జయంతులు శక్తివంచనము లేకుండా జరుపవలయును. వార్షికోత్సవములు సుఖముగా విందులతో, నాటకములతో, ఫలాహారములతో, మేజువాణులతో కాలక్షేపమును చేసుకొనున్నట్టి వేడుక దినములని ఎన్నడనూ భావింపవలదు. క్రిందటి సంవత్సరము కంటే ఈ సంవత్సరము సారస్వత మార్గమునందు మనము ఏమి అభివృద్ధి పొందితిమో, విమర్శన పథమున మునుపటి కంటే ఇప్పుడు ఎన్ని అడుగులు ముందుకు పోయితిమో ఒకరినొకరు కనుగొని వితర్కించుకుని స్థిరపరచుకొనవలసిన కఠిన పరీక్షా దినములు కాని కమ్ర ఫలాహార దినములు కావు, కాఫీ కడవల కొలది త్రావు దినములు కావు. ప్రధానమైనదేదో పరిత్యజించి అప్రధాన కృత్యమునకు అధిక ప్రాముఖ్యమిచ్చుచున్నారు. అది తప్పు, మరి ఒకసారి తప్పు. క్రిందటి సంవత్సరము కంటే ఈ సంవత్సరము ఇట్టి అభివృద్ధి కనబర్చుటకు అవకాశం లేదని మీకు తోచిన ఎడల వార్షికోత్సవము మానుడు, ప్రత్యవాయమేమియూ లేదు. తప్పకుండా జరిగింపవలసినదనుటకు ఇది ఏమి తద్దినమా?
ఇదిగాక అధ్యక్షునెన్నడునూ మేళతాళములతో నూరేగింపకుడు. తీరా వచ్చితిని గాన వెనుకకు బోలేక, వెనుకకు పోవుటకు రైలు లేక మీతో చెప్పినను మీరు వినరని ఎరిగియుండుట చేత నేను శాంతుడనై నోరు మూసికొంటిని. ఇంత ఎల్లరి మరి ఒకడు సహించియుండడు. ఇంక మీకు చెప్పవలసినదింతకన్నా లేదు, ఇక విరమించెదను. అప్పుడు మునసబుగారు లేచి ఇట్లు పలికిరి. అధ్యక్షుడుగారు మనవి చేసినదంతయు అందరకూ గోచరమే గాని మరి ఒకటి ఏమీయూ లేదు. ఎటు వచ్చినను మా పెంపుడు తండ్రి గారిని కొంచెం ఎత్తి పొడిచినట్లు నా చిత్తానికి గ్రాహ్యమైనదన్నమాట. ఈ కవీశ్వరులు లక్షమంది అయినను సరే నా పెంపుడు తండ్రి కంటే ఎక్కువవారు కారు. ముప్పది పుట్ల ఈనాము నా తండ్రి నిర్వాహకత్వము చేసి నన్ను నిలిపినాడు. కవీశ్వరులు నాకు చేసినదేమున్నది? టప్పుటుప్పు కబుర్లు చెప్పి మన దగ్గరదేదైనా లాగుటకు గాని కవీశ్వరులు మరెందులకు? ఆయన విగ్రహము గ్రంథాలయము నుండి నా ప్రాణముండగా తీసివేయుటకు వీలులేదు. ఆయన విగ్రహము తీసివైచి కోడిపందెపు పాటయో గోదావరి గీతమో వ్రాసినాడని మొన్న మొన్న కన్ను తెరచిన కూటికరవు గొట్టెకాయ కొంకనక్క కవిగాని విగ్రహము ఇక్కడ సింగారింపదలచితిరా. అదీగాక గ్రంథాలయం ఎప్పుడు పుట్టినది, మా పెంపుడు తండ్రి ఎప్పుడు పుట్టినాడు? ఆ మాత్రపు వెనుక ముందు చింత ఎక్కర్లేదా? ఇంతకంటే నేను చెప్పవలసినది ఏమీయూ లేదు. అంత మరి ఒకరిట్లు పలికిరి. మన ఆహ్వానమును మన్నించి ఇచ్చటికి వచ్చి విశేష శ్రమ కోర్చి ఇంతసేపు ఉపన్యసించిన అధ్యక్షుడు గారికి అనేక వందనములు సభవారి పక్షమున నేనర్పించుచున్నాను. మరి ఒక చిన్న మనవి. మన మూలమున అధ్యక్షుడుగారు దోసకాయ చెంబును పోగొట్టుకొనినారు. మన మూలమున అనుమాట అసభ్యమని సభలో కేకలు. పోనిండు, మన మూలమున కాకపోయినను మన కొరకు వచ్చినప్పుడు పోగొట్టుకొనినారు కదా. అది వారికి భర్తీ పరచుట మన బాధ్యతయై ఉన్నది. తరువాత సభవారి ఇష్టము. ఇంతటితో నేను విరమింతును. దోసకాయ చెంబు పోయినను తోలు సంచితోనైనా ఇంటికి వెళ్ళుచున్నానని సంతసించుచున్నానని పలికి అధ్యక్షుడు పోయెను. ఓం శాంతి శాంతి శాంతి.